బైబిల్ కథల్లోని మరొక కథ ఈజిప్టులో బానిసత్వం. కొన్నేళ్లకి యోసేపు, అతని అన్నదమ్ములు, వారి కుటుంబ సభ్యులంతా చనిపోయారు. కానీ వారి తరువాత సంతానమైన ఇజ్రాయేలు ప్రజలకి చాలామంది పిల్లలు పుట్టారు. వారి జనాభా బాగా విస్తరించింది. ఆ తరువాత ఒక కొత్త రాజు ఈజిప్టు దేశాన్ని పరిపాలించాడు. అతనికి యోసేపు గురించి బొత్తిగా తెలీదు. ఆ ఈజిప్టు రాజు తన వారితో, ఈ హెబ్రీయుల సంఖ్య ఎక్కువ మంది ఉన్నారు. ఏదో ఒకరోజు మనకు ఇబ్బంది కలిగిస్తారు. ఒకవేళ యుద్ధంలో మన శత్రువులతో కలిసి మనకు ఎదురు తిరిగి మనల్ని ఓడించే ప్రమాదం ఉంది. కనుక వారి సంఖ్య పెరగకుండా తగ్గించడానికి మనం ప్రయత్నం చేయాలి అన్నాడు. ఇజ్రాయేలు ప్రజలతో చాలా కష్టమైన పనులు చేయించడానికి ఈజిప్టు వారిలో కొందరిని అధికారులుగా నియమించారు. ఇజ్రాయేలు రాజు కోసం గోధుమలు, ఇతర ధాన్యాలు నిల్వ చేయడానికి పితోము, రామా, సీము అనే పట్టణాల్ని కట్టారు. ఇలాంటి వెట్టి చాకిరీ చేయిస్తున్నప్పటికీ ఇజ్రాయేలు ప్రజల సంఖ్య ఇంకా పెరుగుతూనే ఉంది. ఇజ్రాయేలు ప్రజల గురించి ఈజిప్టు అధికారులు ఇంకా భయపడ్డారు. అందువల్ల ఈజిప్టు అధికారులు ఇజ్రాయేళ్ళ మీద ఇంకా క్రూరంగా ప్రవర్తించారు. భవనాలు నిర్మించడం, పొలం పనులు చేయించడం వంటి కఠినమైన పనులు ఇజ్రాయేలీలతో చేయించారు. కాన్పు సమయంలో హెబ్రీ స్త్రీలకు సహాయం చేస్తున్న మంత్రసానులతో ఈజిప్టు రాజు ఇలా అన్నాడు. హెబ్రీ స్త్రీలు ప్రసవించే సమయంలో మీరు వారికి సహాయపడుతున్నారు కదా. వినండి, హెబ్రీ స్త్రీలకు మగపిల్లవాడు పుడితే పుట్టిన వెంటనే ఆ పిల్లవాడిని చంపేయండి. ఆడపిల్ల అయితే బతకనివ్వండి. అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడ్డారు. అందువల్ల రాజు ఆజ్ఞకు లోబడలేదు. వారు హెబ్రీ స్త్రీలకు పుట్టిన మగపిల్లల్ని చంపకుండా బ్రతకనిచ్చారు. ఆ కారణంగా దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేశాడు. వారికి సొంత కుటుంబాలు ఇచ్చాడు. వారి పిల్లల్ని దీవించాడు. ఇది ఇలా ఉండగా ఇజ్రాయేలు ప్రజలు ఇంకా అభివృద్ధి చెందుతూ అతి ముఖ్యమైన ప్రజలుగా తయారయ్యారు. చివరికి ఈజిప్టు రాజు హెబ్రీలకు పుట్టిన ప్రతి మగపిల్లవాడిని నైలు నదిలో పడేయండి, ఆడపిల్లల్ని మాత్రం బ్రతకనీయండి అని ప్రజలందరికీ ఆజ్ఞాపించాడు.